ఫస్ట్ పార్ట్ లేకపోతే సెకండ్ లేనట్టే. ఫస్ట్ పార్ట్ మొత్తం ఇంట్రడక్షన్, సెకండ్ అంతా బాగా చూపించాడు.
ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటి మూవీలో? ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటి?
ఇంకా చాలా ఉంది సినిమా, అన్ని చేయలే, థర్డ్ పార్ట్ ఉంది.
మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది మూవీ?
ఉంది.
ఫస్ట్ పార్ట్ నచ్చిందా మీకు, సెకండ్ పార్ట్ నచ్చిందా?
Second part.
Second part interesting ఏముంది మేడం సెకండ్ పార్ట్ లో?
Theme wife and husband అనుబంధం, లేడీస్ మీద ప్రేమ.
మీ పేరు మేడం?
రాణి సంయుక్త. రాణి సంయుక్త.
ఎలా అనిపించింది మూవీ?
బాగుంది movie.
First part నచ్చిందా మీకు, second part నచ్చిందా?
Both are equally good. This is much better. Wild fire.
What was the interesting part in the second movie?
If I tell the whole movie, nobody will watch.
ఏ పేరు మీ పేరు? ఎక్కడి నుంచి?
అనిల్, అనిల్, విజయవాడ.
ఎలా ఉండబోతుంది మూవీ? చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మూవీ వాళ్ళు రిలీజ్ అవబోతుంది.
బాగుంటుంది, బాగుంటుంది సార్.
మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండబోతున్నాయి మూవీ మీద?
మూవీ మీద ఉన్నాయి, దానికి మించి ఉండిద్ది అనుకుంటున్నాను నేనైతే. టైం పట్టిద్ది.
ఏం సార్? మా పేరు దుర్గా ప్రసాద్ అండి. ప్రసాదం పాడన్నా. అన్నా, ముందు ఆ ట్రైలర్ చూస్తేనే అసలు గూస్ బంప్స్ అన్న. ఒక్కొక్క బిట్ ఆ శారీ అయితే ఆ అమ్మవారితో గెటప్ ఉండిద్ది 18 నిమిషాలు అయితే సూపర్ అన్న. అసలు ఇప్పుడు ఇంకా ఓపుతానే అసలు ఇంకా వెయిటింగ్ అనే ఎంతసేపు అయినా అసలు వెయిటింగ్ అంటే వెయిటింగ్ అనే. అసలు ఒక్కో సీను గూస్ బంప్స్ అన్నా. ఇప్పుడు వెళ్ళాలన్నా.